మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇన్ విచ్ వి లాస్ట్ ఎయిట్ లైఫ్ సో దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈ రోజు మీడియా ఫ్రెండ్స్ అందరికి ఇక్కడ పిలవడం జరిగింది సో ఇది యాక్సిడెంట్ విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్క్స్ కైలాష్ పట్నం విలేజ్ టాటో రూట్ల లా మండల్ అసెంబ్లీ కాన్స్టి అక్కడ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టు వన్ మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది ఒక పెద్ద సౌండ్ వచ్చింది ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది సో వెంటనే లోకల్ ఎస్ఎచ్ఓ కాటో రూట్ ల రమేష్ గారు అలాంగ్ విత్ దిస్ టీమ్ యాక్సిడెంట్ సైట్ వైపు వెళ్ళ వెళ్ళిపోయారు బయలుదరారు అక్కడకి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది బికాస్ ఆఫ్ ద హెవీ బ్లాస్ట్ అండ్ హెవీ ఫైర్ ఆ ప్లేస్ కి చాలా మంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్ కి కూడా స్టాప్ చేశారు అక్కడ వెళ్ళకూడదు సార్ కండిషన్ బాగాలేదు మీరు వెళ్తే మీరు మీకు కూడా డేంజర్ ఉంటుంది ఆ విధంగా చెప్పడం జరిగింది కానీ అప్పుడు కూడా ఐ మస్ట్ అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్ హెచ్ఓ అతని ఎప్పుడు కూడా టీమ్ తో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్లారు వెంటనే వన్ ఓ క్లాక్ వన్ టెన్ మధ్యలో అతను రీచ్ అయ్యారు ఇన్ ట్వంటీ మినిట్స్ ఫస్ట్ అంబులెన్సెస్ అందరికి కాల్ చేసేసి పిలిచారు మన లోకల్ సిహెచ్సి అండ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం నుంచి నాలుగు ఐదు అంబులెన్సెస్ విదిన్ థర్టీ టు ఫార్టీ మినిట్స్ టైంలోనే రీచ్ రీచ్ అయింది అక్కడ టోటల్ ఎయిట్ ఇంజర్డ్ పర్సన్స్ కి పోలీస్ హెల్ప్ లోకల్ విలేజెస్ హెల్ప్ రెవెన్యూ హెల్ప్ ఫైర్ డిపార్ట్మెంట్ తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కాటో ల అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది ఆ డిసీజ్ పర్సన్స్ కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ ని ఇంటిమేట్ చేయడం జరిగింది ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ ఎయిట్ డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది ఫర్ పోస్ట్ మార్టమ్ ఇన్క్వెస్ట్ అండ్ అదర్ ఫార్మాలిటీస్ ఈ ఫ్యామిలీ కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మీడియా ఫ్రెండ్స్ ఆల్సో వాళ్ళు కూడా క్విక్ గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి నాట్ ఫేస్ ప్రాబ్లమ్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్ ద మెంబెర్స్ ఆర్ టోటల్ డిసీజ్డ్ లిస్ట్ ఐదుగురు చనిపోయారు వాళ్ళ లిస్ట్ ఒకసారి రీడ్ అవుట్ చేస్తాను ఎనిమిది ఎనిమిది మంది చనిపోయారు సారీ దాడి రామలక్ష్మి గారు ఫ్రమ్ రాజుపేట విలేజ్ పాటు రూట్ల మండల్ పూరం పాపు కైలాష్పట్నం విలేజ్ కాటోర్ రూట్ల మండల్ గుంపిన వేణు కైలాష్పట్నం విలేజ్ కాటూర్ రూట్ల మండల్ సేనపతి పాదయ్య నాయుడు ఏకే బాబురావు ఫ్రోమ్ చౌడువాడ విలేజ్ ఆఫ్ కాటూర్ రూట్ల మండల్ అప్పికొండ పల్లయ్య తాటబాబు ఫ్రమ్ కైలాస్ పట్నం విలేజ్ ఆఫ్ కాటూర్ రూట్ల మండల్ అతని ఓనర్ ఆఫ్ ద ఫైర్ వర్క్స్ యూనిట్ సంగర్తి గోవిందు ఫ్రమ్ ఫ్రం కౌటూర్ రూట్లమ్మంటారు నిర్మల ఫ్రం సామర్ల కోట ఆఫ్ కాకినాడ అండ్ మడీసి హేమంత్ ఫ్రమ్ భీమ్లీ విశాఖపట్నం టోటల్ ఎయిట్ మెంబర్స్ కి అన్ని ప్రొసీ ప్రొసీజర్స్ ఇన్క్వెస్ట్ పోస్ట్ మార్టమ్ నిన్న రాత్రి మన వాళ్ళు సెపరేట్ టీమ్స్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరిగింది డాక్టర్స్ కూడా ఫోన్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ డిఎంహెచ్ఓ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ క్విక్ గానే రెస్పాండ్ అయ్యి అన్ని ప్రొసీజర్స్ త్వరగానే కంప్లీట్ చేసేసి నైట్ ఇలెవన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా ఫ్యామిలీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ రోజు మార్నింగ్ యాజ్ ఆఫ్ టుడే సెవెన్ మెంబర్స్ కి రిమేషన్ రైట్స్ రెస్పెక్ట్ఫుల్లీ కంప్లీట్ కూడా అయిపోయింది ఇంకా ఒక మహిళ బి శ్రీకాకుళం కాబట్టి ప్రెసెంట్లీ ఆన్ ద వే ఉన్నారు రిమైనింగ్ ఇంజర్డ్ పర్సన్స్ ఇది కూడా ఎయిట్ మెంబర్స్ కి అన్ని హాస్పిటల్స్ కి షిఫ్ట్ చేయడం జరిగింది యాజ్ ఐ టోల్డ్ టూ పర్సన్స్ ఆర్ అని ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం సంగర్తి శ్రీను ఫ్రమ్ కైలాష్ కెలాష్పట్నమ్మ గుంపిన సురీబాబు అతని కూడా కైలాష్ పట్నం ప్రెసెంట్ వాళ్ళ సిచువేషన్ బానే ఉంది ఆన్ కంటిన్యూస్ వాచ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం ఇంకా నలుగురు ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలోనే ఉన్నారు జలూరి నాగరాజు వెలంగిని సంతోషి వెలంగి స షరోని అండ్ వెలంగి రాజు వీళ్ళకి ప్రెసెంట్ ట్రీట్మెంట్ కేజీహెచ్ విశాఖపట్నం బర్న్ అవార్డ్ లోనే జరుగుతూ ఉన్నాయి ఇంకా ఇద్దరికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయ్యి వాళ్ళకి మెడికల్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం జరిగింది ఫ్రమ్ ద గవర్నమెంట్ సైడ్ ఫర్ బెటర్ ట్రీట్మెంట్ సహ్యాద్రి గోవింద అండ్ మదగల జానకి రావు ఇది డీటెయిల్స్ మీడియా ఫ్రెండ్స్ కూడా ఈ రోజు షేర్ చేస్తాం మన పోలీస్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను ఎస్హెచ్ ఆటో గ్రూప్ లో ఇమీడియట్లీ అక్కడ రెస్ట్అప్ అయ్యారు వెంటనే మనం ఎస్డిఆర్ఎఫ్ టీమ్ విశాఖపట్నం నుంచి కూడా తీసుకో తీసుకురావడం జరిగింది టోటల్ ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ రెస్పాండ్ అయ్యారు సీన్ కూడా శానిటైజ్ చేసుకున్నారు తర్వాత ఒక డ్రోన్ కూడా మనం అక్కడ తీసుకుని వచ్చాము టు ఇఫ్ ఫైర్ స్ప్రెడింగ్ ఇన్ ఎనీ అదర్ ప్లేస్ డ్రోన్ కూడా మనకి చాలా హెల్ప్ వచ్చింది ఎక్స్ప్లోజివ్ డాగ్ ని కూడా అనకాపల్లి విశాఖపట్నం నుంచి తీసుకురావడం జరిగింది టు చెక్ ఎనీ ఎక్స్ప్లోజివ్ ట్రేల్ ఇస్ దేర్ అది కూడా లోకలైజ్ గానే మనకి కనిపించింది ఎటువంటి బయట నుంచి ఫైర్ వర్క్స్ ఏమి రాలేదు అది లోకలైజ్ గానే అన్ని ఫైర్ యాక్సిడెంట్ జరిగింది నెక్స్ట్ నేను అండ్ డిఐజి విశాఖపట్నం సార్ అలాంగ్ విత్ సీనియర్ ఆఫీసర్స్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీ కల్లా అందరూ రీచ్ అయ్యి ఆపరేషన్స్ ని హెడ్ చేశారు ఓవర్ ఆల్ టూ ఫైర్ ఇంజిన్స్ కూడా ప్రెసిడెంట్ టు సర్వీస్ ఇక్కడ నర్సీపట్నంలో వన్ ఫైర్ ఇంజిన్ అండ్ అగేన్ ఐ వుడ్ లైక్ టు అప్రీషియేట్ వర్క్ ఆటో రూట్ ఓన్ కాంటాక్ట్ నుంచి ఏల మంచి కూడా ఒక ఫైర్ ఇంజిన్ ని తీసుకుని వచ్చారు బికాస్ ఆఫ్ దాట్ వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్ లో ఫైర్ కూడా కంట్రోల్ అయిపోయింది